Quand je vous aimerai, ma foi, je ne sais pas.
Nani, ఇక రారా.
ఏంటిదే? ఏమన్నా నువ్వు ఫోన్ అన్న ఒత్తుకొని తెలుగు.
నాని, ఇక పత్తి కట్ట కొడితే ఏమో అందరు ఇత్తనాలు పెట్టుకుంటారు, మనం పెట్టుకోవద్దు?
ఏ గా పని నాతోటి కాదు. గా పత్తి కట్టెలు కొట్టుడు అవి ఇవి నాకేం చెప్పకు.
హ? ఏం పని చేస్తావు ఇగో?
నాకు అవి నాకు ఫోన్ వస్తారే తినుకుంటుండాలి. నాకు అసలు నువ్వు పని చెప్పకు అంతే.
అంతేనా?
ఆ, చెప్పు.
పని అయ్యా అంటే ఎట్లా రకాలు ఎట్లా చేసుకుంటుందో విక్కన్నా చూడుకో. ఆ? వాళ్ళు ఎట్లా చేస్తుర్రు పని? నీ లెక్కనే తిరుగుతుర్రా? నీ ఇచ్చ నీకు పని చేయరాకున్నా ఇంకోళ్ళన్నా చూసాన నేర్చుకోవాలిరా పని.
చూసా కదా, నేర్చుకుంటా పో. చూసి నేర్చుకొని జూమ్ పెడతా ఇక.
పోయిరా కలువై పట్టణం చేసినాం, కళ్ళు తాగాలి కూడా పోయి. మనకప్పురా నువ్వు పడుతుందా, నువ్వు దమ్ పడుతుందా? సరిపోయిందా? ఇంకొక బాటిల్ చెప్పాలరా. సరే గౌండ్ వీలుర్రి.
ఏమన్నా?
చెప్పురా.
కళ్ళు జోరు తాగుతురుగా.
కట్టం చేసినా తాగుతున్నా. ఏందిరా జోరు తాగుతున్నావు అనవాడితివి?
ఏ ఇంక చాలా భయాన్ని నీతులు తినడెందుకు? నేను ఏమన్నా షీపుగా అనుకున్నావా?
అబ్బా అన్న, నన్ను రేపు పనికి తీసుకుపోతావా?
అత్తవారా?
ఏ అత్త.
సరే రాపో.
అయ్యి బాబోయ్, ఒప్పేసుకుంది. వచ్చేస్తాను.
పోదాం మనమేగా.
అయినా ఈ ఆకెందుకు?
ఏ నువ్వైతే వా, నేను చెప్తాపా.
ఏ ఏం చెప్పుడు ఏమో.
ఏ ఇక్కడ కూర్చున్నావా మరి?
సుర్రం అంటది ఈడ.
నువ్వు మరి దా, నీడ కోపా.
చెట్టు కిందకి రా నాడు. ఈడ దాకా వచ్చినావు, గిడ కూర్చుంటావా?
చెప్ప బరువు అవుతుంది బాగా.
ఈ కళ్ళేందో ఈ ఆకులేందో.
వాళ్ళు తాగితేమో కానీ బరువు అయితే చిన్న బరువు లేదు.
తాగినాక లోపలికి పోతాడు మరి.
పోతుంది కానీ.
ఈడకి బండ పెట్టు దగ్గర.
ఏ ఉన్నంతే.
ఏమయ్య ఆడికి పోయినాక ఏమో చెప్తాడు కదా.
ఇగో నిన్నగా విక్కన గిట నమ్మ పని చేసిరట. పని చేసి కళ్ళు తెచ్చుకొని తాగిర్రు. నాకు మామ ఏం చెప్పింది, పక్క పొట్టలను చూసి నేర్చుకోమన్నది. అంటే వాళ్ళు తాగింది గింత, ఇగో 2 లీటర్ చిన్న చిన్న బాటిల్లే వాళ్ళు తాగింది. ఇగో గింత అంత ఉంటుంది కాదు, ఏంటిది ఈ ఆకు, గింత అంత ఆకులకి ఇట్లా తాగిర్రు. మన చూడు అరటాకు ఒక్కసారి పోతే కథమే.
శబాష్ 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 శబాష్.
లేవమయ్యా లే, కళ్ళు అంపు లే. ఆడ నుంచి ఇడికి దార పట్టాలి. నాకు మంచిగా తాగేటట్లేదుగా. ఆకు తాగు శుభవేళ.
ఏ ఎలా పడుతుంది? ఏ అదే మీరే పడుతుంది. మంచిగా పంపు. ఇలా పడతలేదు. పోయి లేట్ అవుతుంది, ఎక్కాలి అలా. చేదత్తుంది కొంచెం గట్టిగా పోయి. గుమ్మరి గుమ్మరి. ఓ నాకు బాగైంది ఇక. నువ్వు దమ్మాడుతా.
ఆ.
కళ్ళు తాగు శుభమేనా. మొత్తం నాడిపోయినా నడిపినావా నన్ను మంచిగా. చక్కగా నోట్లోకి వస్తుంది, బరాబర్ పట్టుకోదాన్ని బరాబర్. ఇది వస్తలేదు. ఏ ఆకు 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 మంచిగా పట్టుకో.
ఏ నీ కళ్ళు కంగల ఓను.
ఏ ఆగా, కళ్ళు పోతుంది, కళ్ళు కింద పోతుంది, కళ్ళు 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 కింద పోతుంది.
నోట్ల తప్ప మిగతా మొత్తం పోసిన కళ్ళు, కళ్ళు కంగల ఓను. నోట్లో పోసుకునేది నోట్లో తప్ప మిగతా అంతా పోసిన కళ్ళు. ఇదేం పోసుడు అన్నా మంచిగా? ఓడా ఓడా లేవు.
తాగితే పక్క పొంటి అని కూడా తెలియద్దు.
ఇప్పుడు తెలిసినట్టే ఉంది అది. నమ్మది ఆయన మంచిగా అన్నావు. ఈ ఏమన్నా నోట్లో ఒక్క సుక్క కూడా వాళ్ళలేదు. నేను నెత్తుకపోను. వాళ్ళు ఎలా కచ్చరం విమానమా? కచ్చరమా లేకుంటే విమానమా?
విమానం విమానం మన రేంజ్ ఏంది?
విమానమా? అక్కడ వైర్లు లేవాట కిందికి విమానానికి. ఇటు నువ్వు నిన్ను ఎత్తుకపోను. అవ్వ కర్మానికన్నా నచ్చింది ఇంతోని. ఇప్పుడు ఏడు దాకా ఎత్తుకపోరు, ఏం చేస్తుంది మళ్ళీ? కోతి బదులేడు కచ్చరం ఏం చేసుకున్నాను కదా. అబ్బా అబ్బా, ఒక కిలో ఎక్కింది. ఎత్తుకోవడం అన్నాడు.
ఏమైందన్న, కట్టెత్తుకొస్తున్నావు?
ఆడ గుండ్లలో నమ్మ తాగిండు అన్నాడు. తాగుడేమన్నా చదువుకు వచ్చింది. ఇంటికి ఎత్తకపోతే ఇక మళ్ళీ నన్ను అంటారు. ఈయన కూర్చుని పెడదాం కళ్ళంత దిగేదాకా. ఈయన కళ్ళు ఎప్పుడు దిగుతుందో, ఈడెప్పుడు లేస్తాడో. నేను కూడా జెర్సీ పొరుగుతీగా.
కళ్ళు పోయేవా? కళ్ళు ఒడిసిందా గింత చెల్లె?
పోరానికి దిగినట్టున్నాయి కదా. ఏ నడు, లేవ్. ఈ తాగింది ఆడ, నడు. ఏడు నువ్వు ఏం కాక ఇంటికి నడు చక్క. నడు మళ్ళా. నడు.
ఓహో, నువ్వు కూడా గట్టిగా వచ్చినావా? దిస్ చిన్న బాబు, my big బాబు, ఇంత ఇంత కట్టా నేను.
నీ ముఖమలే కడతావు కానీ పోరా.
Hey, what happened?
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది? అగొక గల కథమే, ఎగిరిపోతే, ఎగిరిపోతే, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది? చక్కనే. ఇది గింత ఉన్నది కాదు. కాదు. ఇక్కడ కాదు.
ఓకే, రైట్.
ఇక లావడదాం. ఏమైనా? అగో.
నువ్వేందయ్యా ఫేస్ అట్ట పెట్టావా? నవ్వు.
దీని తల్లి, ఇవాళ ఇదా అయితే నేనా? నువ్వు నాకే నాకే పడ్డావా మళ్ళా నువ్వు? కొడతా. ఇది నాకే ఉంటా మర్ర పడుతుంది.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
లేచింది. ఏంది? నాకే లేచినావా? ఇంకా కొద్దిగా కొద్దిగా కానీ ఇల్లేడు ఉన్నది, గీనే ఉండే. ఒరి అవ్వ. కొద్ది పరువు అవుతుంది. అబ్బే, ఆగు, ఆగు, ఆగు.
పడ్డావా, పడ్డావా నా కొడుకా, పడ్డావా?
No, no, no.
కాళ్ళు ఉన్నాయి అయిపోయినా. అన్నా, ఎవరన్నా ఉంటారా రే? అమ్మా, కాళ్ళు పంగలు అయిపోయినాయి అన్నా.
అగో, పోరానికి ఏమైనట్టుంది.
కాలు.
ఏమైందిరా? నీది స్మాల్, నాది బిగ్ అంటే వారా, పిగ్గు లెక్క పడ్డవారా? మంచిగా ఉందా ఇప్పుడు? ఇక లావట్టు, అయితే.
ఇక అబ్బా, గీ పక్క, గీ పక్క, అగో, గట్ల కాదు, గట్ల కాదన్న, నడుము నొత్తది. అటు రావట్టు నడుము కదా, మీరు భలే ఉన్నారు. గిటు మర్రబట్టి రా గట్ల. ఇక ఎత్తుకో. ఉరకనా, జల్ది ఉరికే. అబ్బా, అవతల. ఉరుకు, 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 ఉరుకు. Okay friends, thank you for watching this video.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి.
సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. టింగ్ టింగ్ టింగ్.
గంట కొట్టండి, లైక్ చేయండి.